సార్, నా పేరు చంద్రశేఖర్ సార్. మాది కొత్త చెరువు గ్రామం, పుట్టపర్తి నియోజకవర్గం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రైతు పక్షపాతి, రైతుల పాలిట ఆపద్బాంధవుడు, రైతు భగీరథుడు. ఆయన భగీరథుడు అని చెప్పడానికి ఇదే ముఖ్యమైన ఉదాహరణ అండి. మాకు ఇక్కడే ఈ ఇదే గ్రామానికి సంబంధించి ఈ చెరువు కిందనే మూడు ఎకరాల పొలం ఉందండి. ఈ పొలంలో మేము పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. కూలీల ద్వారా కూలీలకు డబ్బులు ఎక్కువ చెల్లించలేక మేము చాలా ఇబ్బందులు పడి నష్టపోతున్న సందర్భంలో మా పాలిట ఒక ఆపద్బాంధవులాగా ఆయన మాకు ఈ రై రైతు రథం కింద ఈ ట్రాక్టర్ మంజూరు చేయడం జరిగిందండి. ఈ ట్రాక్టర్కు మేము నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు డబ్బులు చెల్లించామండి. ప్రభుత్వం తరపున రెండు లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. అందులో రోటావేటర్ కూడా ఉంది. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే రైతుల పాలిట భగీరథుడై ఈ ఊరి చెరువుకు నీళ్లు తీసుకురావడం వల్ల ఈ ఈ చెరువు కింద ఉండేటువంటి పంట పొలాలందరూ కూడా రైతులు మాతో కూడా కొద్దిగా సేద్యం చేయించుకోవడం, మాకు నెల నెల అంత డబ్బులు రావడం, ఇక మిగిలిన మేము తీసుకున్నటువంటి బ్యాంకు లోన్లో కానీ ఆ డబ్బులు చెల్లించుకుంటూ హ్యాపీగా మా కుటుంబం అంతా హ్యాపీగా బతుకుతున్నామండి. అలాగే ఇంప్లిమెంట్స్ కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరం దీనికి కావాల్సిన ఇంప్లిమెంట్స్ కూడా ఇస్తామని చెప్పారు. మా పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పల్లె రఘునాథ్ రెడ్డి గారు వాళ్ళకి ముఖ్యంగా చాలా ధన్యవాదాలండి. ఇది చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం అండి రైతు రథం అనేది. మేమే కాకుండా ఈ మండలంలో దాదాపు పదమూడు ట్రాక్టర్లు ఇచ్చారండి. పదమూడు మంది చాలా హ్యాపీగా జీవిస్తున్నారండి. మా తర్వాత మాకు ఇంకా ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు దగ్గరలోనే కియా మోటార్స్ అని ఒక మోటార్ కంపెనీ వచ్చిందండి. ఈ కియా మోటార్స్ కంపెనీకి అక్కడ మా మేము రైతులు అంటే ఈ సబ్సిడీ ట్రాక్టర్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఇసుక, కంకరు, రాయు ఏదో ఒకటి తోలుకోవడం వల్ల ఆ విధంగా కూడా ఉపాధి పొందుతూ చాలా ఆనందంగా జీవిస్తున్నామండి. అందుకు ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారికి, మా నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె రఘునాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.